రక్షక భటులకు రక్షణ ఏది? అలవెన్స్లు అందట్లే, టీఏ, డిఏ, పిఆర్సి ఏరియన్స్ అంతా పెండింగ్. హెల్త్ సెక్యూరిటీ కార్డు చెల్లట్లే, ఒక్కో కాకికి 3 లక్షలు బకాయి. అప్పుల పాలవుతున్న పోలీసులు, ఈఎంఐలు కట్టక ఇజ్జత్ పోతుంది. బతుకు బయటకు చెబితే శాఖాపరమైన చర్యలే. సో ఈనాడు పోలీసులకి వాళ్ళకి రావాల్సినటువంటి టీఏ, డిఏ, పిఆర్సి ఇవన్నీ రాకపోవడంతో వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. చెప్తేనేమో ఉద్యోగాలకు వెళ్ళి తీసేస్తుంటారు, ఏదో ఒకటి సాకు పెడతారు, ఏదో ఒకటి నింద మోపుతారు, ఉద్యోగాలకు వెళ్ళి తీసేస్తారు. ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇజ్జత్ పోతుంది. పోలీసులే చెప్తున్నారు అబ్బాయి ఇక మా ఇజ్జత్ ఏముంటుంది అన్నట్టుగా. కానీ ఈనాడు పోలీసు అన్నలు కూడా ఎంతో ఇబ్బంది పడుతుంటారు. వారు రాత్రనక పగలనక ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలు ఒక దగ్గర, వీళ్ళు ఒక దగ్గర. సో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి దానిపైన ఫోకస్ పెట్టాలి. పోలీసులు ఈనాడు రాజకీయ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ చుట్టూ దింపుకునుడు, గొడవలు, పంచాయతీలు పెట్టుడు, కొట్లాట్లు అయితే ఈనాడు పోలీసు అన్నలు ముందుండి వారికి దెబ్బలు తాకినా ఏమైనా కానీ ముందుండి అక్కడ సెక్యూరిటీ ఫోర్సెస్గా బలగాలకు మరి ఎక్కడ పండుగ పబ్బాలు ఏవైనా కానీ ఈనాడు ప్రజలందరికీ రక్షణగా ప్రజలందరికీ సపోర్ట్గా ఉంటారు పోలీసు అన్నలు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా పోలీసు అన్నలకి ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పిఏ ఏదైతే <clears throat> TA, DA, PRC ఇవన్నీ ఉన్నాయో ఖచ్చితంగా వీళ్ళ ఈఎంఐలో కట్టక ఇజ్జత్ పోతుంది. అంటే వాళ్ళు కూడా కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు, రెంట్లు ఉంటాయి, స్కూల్స్, ట్యూషన్స్ ఇవన్నీ ఉంటాయి. సో ప్రతి ఒక్కరి కుటుంబ జీవితం ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఇచ్చేందో వాటన్నిటి మీద ఫోకస్ చేస్తూ వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఆపదొస్తే అండగా నిలిచేది రక్షక భటులకే భద్రత కరువైంది. పోలీసులకు ఇచ్చిన ఆరోగ్య భద్రత కార్డులు ఆసుపత్రిలో చెల్లక, ప్రభుత్వం నుంచి అలవెన్సులు రాక అప్పుల పాలవుతున్నాం. నిత్యం స్టేషన్కు వచ్చి ప్రజల సమస్యల పరిష్కారానికి చొరవ చూపే పోలీసులకు సమస్య వస్తే పరిష్కారం దొరకడమే ఆగమైపోయింది. నోరు తెరిచి మా బాధలివి అని ఎవరికైనా చెప్పుకుందామంటే ఎక్కడ శాఖాపరమైన చర్యలు తీసుకుంటారో అని వెనుకంజ వేయాల్సిన పరిస్థితి. పాలకులు మారినా వారికి మాత్రం న్యాయబద్ధంగా రావాల్సిన ఎలవెన్స్లకు మోక్షం కలగడం లేదు. 15 నెలల టీఏ, 5 డిఏలు, పిఆర్సీ, 24 నెలల ఏరియన్స్ అంతా పెండింగ్లో ఉంది. జనరల్ ప్రావిడెంట్ ఫండ్ సైతం అందడం లేదు. దీనికి తోడు భద్రతా ఫండ్ కింద ప్రతి పోలీసు ఉద్యోగి నుంచి నెల నెల జీతం కట్ అవుతుంది. సో ఒకసారి మనం చూసుకోవాలి, ఇన్ని విధాలుగా మన పోలీసు అన్నలు ఇబ్బంది పడుతున్నారు. ఏడ ముందుకొచ్చి చెప్దామన్నా కానీ వాళ్ళ శాఖపరమైనటువంటి చర్యలు. ఇట్లుంది పోలీసు అన్నల బతుకు.